అవసరము, ఉపయోగపడుతుంది. That's why we named Indiramma name, Indira Gandhi, Indira మహిళా శక్తి అనేది కూడా. సో అదే కాకుండా ఇంకా నా టార్గెట్, my opinion ఇక్కడ ఏముందంటే, డెవలపింగ్ కంట్రీస్ లో జీడిపిలో 40% is women group, women's participation ఉంది, ఇన్వాల్వ్మెంట్ ఉంది. కానీ మన దేశంలో, ఇది మన దేశమేమో డెవలపింగ్ లో ఉంది. ఆల్రెడీ డెవలప్డ్ కంట్రీస్ లో 40% ఉమెన్ గ్రూప్స్ యొక్క పార్టిసిపేషన్ ఉంది జీడిపిలో. ఇక్కడ మన దగ్గర జస్ట్ 18% ఉంది. ఓన్లీ 18% అంటే 18% ఉంది. కాబట్టి మనం కూడా డెవలప్డ్ కంట్రీస్ లో ఉమెన్ యొక్క పార్టిసిపేషన్ జీడిపిలో ఎట్లయితే ఉందో 40%, వాళ్ళను రీచ్ అయ్యే విధంగా మనం కూడా ముందుకెళ్ళాలి, సంపద సృష్టించాలి, సంపద సృష్టించాలి, సమాజానికి పంచాలి, అభివృద్ధి చెందాలి అంటే మాకు ఎప్పుడు కూడా బ్యాంకర్స్ యొక్క సపోర్ట్ ఎప్పుడు కూడా అవసరం ఉంది. మనము బ్యాంకర్స్ అంటే ఈ రోజు ఒక మానవతా దృక్పథం కూడా ఉండాలి, హ్యుమానిటీ కూడా ఉండాలి. వాళ్ళు పేదవాళ్ళు కాబట్టి వీళ్ళు చేయలేరు, ఇవ్వలేరు, వీళ్ళకి ఎక్కడిది అని అనుకుంటారు. కానీ కొన్ని బ్యాంక్స్, కొంతమంది పర్సన్స్ చూస్తే వాళ్ళు చాలా ఇట్లా అట్లా ఇచ్చి పేపర్ మీద ఏదేదో పెట్టగానే ఎన్ని కోట్లైనా మీరు ఇచ్చేస్తారు. వాళ్ళు ఎగ్గొట్టిపోతున్నారు. చాలా పెద్ద పెద్ద వాళ్ళు ఎగ్గొట్టి వెళ్ళిపోయారు, విదేశాలకు కూడా వెళ్ళిపోయారు. ఎక్కడ ఎవరిని ఎగ్గొట్టారు? బ్యాంకర్స్. కానీ ఈ రోజు మా మహిళా గ్రూప్ అలా లేదు. సిన్సియర్ గా ఏం తీసుకున్నాం అది ఇస్తూ ఇంకేదైనా డబ్బులు మిగిలితే వాళ్ళు ఇంకో దాని మీద ఇన్వెస్ట్ చేసుకుంటా ఉన్నారు. కాబట్టి ఈ రోజు మనం పెట్టుకున్నటువంటి టార్గెట్ చాలా.